సర్కారు నిర్లక్ష్యంతో ఎంతో మందికి ఉపాధి కల్పించిన అంబేద్కర్ భవనం ప్రస్తుతం శిథిలావస్థకు చేరుకుంది. పెచ్చులు ఊడిపోయి ఎప్పుడు కూలిపోతుందో అనే పరిస్థితికి వచ్చింది. ఫలితంగా భవనంలోని ఒక కార్యాలయాన్ని మరో చోటుకి తరలించారు. మరో రెండు శాఖల కార్యాలయాలు మాత్రం ఇక్కడే కొనసాగుతున్నాయి. ఆ సిబ్బంది సైతం ఎప్పుడు పడిపోతుందో తెలియని భవనంలోనే భయం భయంగా విధులు నిర్వహిస్తున్నారు.
నెల్లూరు నడిబొడ్డు బోసుబొమ్మ సెంటర్లో ఉన్న అంబేద్కర్ భవనంలో కొద్ది రోజుల వరకు ఎస్సీ కార్పొరేషన్ కార్యాలయం ఉండేది. కార్పొరేషన్కు నిధులు లేకపోవడంతో లబ్ధిదారుల తాకిడి పెద్దగా లేదు. కొన్ని పథకాల వివరాలను తెలుసుకోవడానికి కొందరు వచ్చేవారు. అయితే భవనం శిథిలావస్థకు చేరుకోవడం, పెచ్చులు పడి కూలిపోయే పరిస్థితికి చేరింది. ఫలితంగా కార్యాలయాన్ని పొదలకూరు రోడ్డులోని దర్గా వద్ద చెరువు ప్రాంతంలో ఉన్న భవనంలోకి మార్చారు. అయితే ఈ సమాచారం తెలియక వచ్చే కొద్ది మంది కూడా రావడం మానేశారు. మరో భవనం దొరక్క మెప్మా ఆఫీసు, వెలుగు ఆఫీసులు ఇక్కడే కొనసాగుతున్నాయి. మెప్మాలో ప్రతిరోజు 30 మంది సిబ్బంది పనిచేస్తుంటారు. వెలుగు కార్యాలయంలోనూ మరో 35 మంది ఉంటారు. ప్రతి వారం సమావేశాలు నిర్వహిస్తారు. వారంతా భయం భయంగానే విధులు నిర్వహిస్తున్నారు.
ఈ భవనం శిథిలావస్థకు చేరిపోయింది. ఇక్కడ ఒక నియంత్రణ లేకుండా ఇక్కడ అంబేద్కర్ సంక్షేమ భవనం అంటే ఎంతో మంది దళితులకి ఉపాధి చూపించి ఒక వెలుగు వెలిగిన ఈ అంబేద్కర్ సంక్షేమ భవనం ఈరోజు శిథిలావస్థ చేరుకోవటం చాలా దుర్మార్గమైన విషయంగా మేము భావిస్తున్నాం. ఈ అంబేద్కర్ భవన్ని మళ్ళా మరమ్మతులు చేసి దళితులందరూ కూడా అందుబాటులో ఉండే విధంగా చేయాలని మేము కోరుకుంటాం. ఈ బిల్డింగ్ పరిస్థితి ఈరోజు రేపు కూలిపోయే ప్రమాదకరంగా ఉంది. ఇప్పుడు చూస్తుంటే ఇది కూడా రోడ్లోని ఎంట్రన్స్లోనే కూలిపోయింది. అదేవిధంగా పైన SC corporation, social welfare office రెండు కూడా సగం కూలిపోయి ఉన్నాయి. ఎప్పుడు కూడా ఈ కింద మెప్మా ఆఫీస్ వాళ్ళు కూడా ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని ఇక్కడ ఉద్యోగం చేస్తున్నాడు.
గతంలో మంచిగా ఉన్నది ఈ ఎస్ఐ కార్పొరేషను. కానీ ఎస్ఐ కార్పొరేషన్ ఏంటంటే ఇప్పుడు చూడబోతే ఎవరు వస్తే ఎవరు వచ్చినా ఎవరు పోయినా భయపడతా లోపల ఎస్ఐ కార్పొరేషన్లో పోతున్నారు. కానీ ఇది మళ్ళా పడేసి మొత్తం కొత్తగా కడితే ఒక మంచి పేరు వస్తుందని.
దర్గా మిట్ట చెరువు దగ్గరకి తరలించారు ఎస్ఐ కార్పొరేషన్. ఈ బిల్డింగ్ బాగలేదని కూలిపడిపోద్దని అక్కడికి తరలించారు. దాన్ని మళ్ళీ మీరు ఇక్కడ కొత్తగా కట్టి మళ్ళీ ఎస్ఐ కార్పొరేషన్ ఏడనే నిర్మించాలని మేము కోరుకుంటున్నాం.
ప్రతి నెల ఎవ్రీ మంత్ మామూలుగా రికవరీస్ మీద మాకు రివ్యూ మీటింగ్స్ జరుగుతాయి ఆఫీస్లో. అలాంటప్పుడు ఆఫీస్లో అందరు మీ లేడీసే కదా వచ్చుంటారు అయినా అభివృద్ధి. కానీ మీటింగ్స్ జరిగేటప్పుడు మాత్రం అందరం వస్తాం కదా, టాయిలెట్స్ కొంచెం ఇబ్బందికరం. అసలు టాయిలెట్స్ అనేవి లేవు. అంటే ఆ పైన వేరే వాళ్ళది, అది బయటకు వెళ్ళాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. లోపల వెంటిలేషన్ ప్రాబ్లం కూడా. బిల్డింగ్ అస్సలు బాగాలేదు. అంటే వచ్చే దారి కూడా బాగుండదు. అక్కడ ఎలా వస్తుంటామో అది ఎప్పుడు పడిపోద్దా అన్న భయం కూడా అనిపిస్తుంటుంది వచ్చేటప్పుడు.
అధికారులు చర్యలు తీసుకొని భవన స్థానంలో నూతన కార్యాలయాన్ని నిర్మించాలని ప్రజలు కోరుతున్నారు.